ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం పట్ల ముందున్నటువంటి వ్యక్తి శ్రీ అశోక్ రావు. మరి వీరు గతంలో ప్రమోషన్ పొందారు. వీరిని సన్మానం చేసుకోవడం గొప్పగా భావిస్తున్నాం.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కరీంనగర్ జిల్లా పద్మ నాయక సంఘం మరియు స్ఫూర్తిదాయక సభ్యులకు, స్ఫూర్తి కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా పేరు అశోకరావు, సిరిసిల్ల మండల్ నేరెళ్ళ గ్రామం. ఇప్పుడు ప్రస్తుతం సుభాష్ నగర్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా పనిచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి సన్మానం చేసినందుకు స్ఫూర్తి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం కూడా ఆసన్నమైంది. మేము వెలమ సంఘం అంటేనే వెలమ రక్తం ఉన్నటువంటి వ్యక్తులు లీడర్షిప్గా ముందంజలో ఉండి అందరికి స్ఫూర్తిదాయకంగా ఉండి ఎవరికి ఎలా పని చేయించాలన్నటువంటి ధైర్యంగా ముందుకు పోయి ఏ సంఘం అయినప్పటికీ కూడా ఇప్పుడు జగిత్యాలలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ తోటి మిత్ర సంఘాలు అన్నీ ఎట్లా చేస్తున్నటువంటిది అందరూ చూస్తున్నటువంటి విషయమే. ఇలాంటి బ్లడ్ వెల్మస్ కమ్యూనిటీలో కూడా పుట్టినందుకు ఏ జన్మ సుకృతం అయినప్పటికీ కూడా నేను గర్వపడుతున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఉపాధ్యాయ మిత్రులకు, ఉపాధ్యాయ సంఘ నేతలకు, వెలమ సంఘ బాంధవులకు అందరికీ నమస్కారం.
Thank you sir.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి. ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా. నిన్నే వీడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి.